నమస్తే, V3News స్వాగతం. telangana ఎలక్షన్ ఫైట్లో ఈరోజు kcr గారు పట్టణ నియోజకవర్గంలో బహిరంగ సభ, మైపాల్ రెడ్డి గూడెం మహిపాల్ రెడ్డి గెలుపు కోసం బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. మరి వారిని గెలిపించడం కోసం white brothers రవితేజ గారు, TRS నియోజకవర్గం సీనియర్ నాయకులు, అలాగే శంకర్ నాయక్ గారు ఎస్టీ సెల్ ప్రెసిడెంట్ ఆర్సీపురం, మరి మొన్నలాగా వారు కొంతమందిని అంటే కొంతమంది అంటే వందల మందిని తీసుకొని సభకు బయలుదేరుతున్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకున్నాం, చూస్తూనే ఉండండి. నమస్తే సార్.
నమస్తే నమస్తే చెప్పండి.
ఇలా kcr గారు బహిరంగ సభ పెడుతున్నారు. ఈ సభ ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే ఏమైనా తెలుసుకోవచ్చా?
బ్రహ్మాండమైన సంకేతం ఉందండి. ఇలా kcr గారు పటాన్చెరుకు రావడము, ఈ యొక్క లక్ష మెజార్టీ మెజా లక్ష మెజార్టీతోని మన గూడెం మహిపాలన గెలవడానికి ఛాన్స్ ఉన్నది. ఈరోజు బహిరంగ సభ గిట్ట లక్ష యాభై వేల మంది హాజరు కానున్నారు. ఈ బహిరంగ సభ ద్వారా చేయడం ఏంటంటే గూడెం మహిపాలన చేసిన పనులు, చేయబోయే పనులు, గెలిచిన తర్వాత ఏమేమి చేస్తాడో అవి చెప్పడానికి kcr గారు ఈరోజు సభకు రావడానికి జరుగుతుందండి. సభ జరుగుతుంది.
అయితే మేనిఫెస్టో కాకుండా ఇంకేమైనా గొప్పగా వరాలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఈరోజు చెప్తారండి, మేనిఫెస్టోలో యాడ్ చేస్తే తప్ప ఇంకా ఏమేమి చెప్పాలో ఈరోజు kcr గారు సభలో వివరించడం జరుగుతుంది. ఈరోజు.
శంకర్ నాయక్ గారు ఉన్నారు. ఈ సభ కేవలం ప్రతిపక్షాలను భయపడే kcr గారు పెడుతున్నారా అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూడాలి?
ఒకటి, ప్రతిపక్షాలని maha kutami ని భయపడి kcr సభ అరేంజ్ చేయలేరు. మేము యాభై వేలు మెజార్టీ అనుకున్నాం స్టార్టింగ్లో. వీళ్ళు కుక్కలు చింపిన ఇస్త్రాకలు ఎప్పుడు చేసుకున్నారో వీళ్ళు maha kutami కి ఈరోజు లక్ష పైచిలకు మెజార్టీ కోసం భయపడి పెడతలేం, maha kutami ని భయపెట్టడానికి పెడుతున్నాం. వాళ్ళు అనుకుంటున్నారు ఏదో అవుతుంది ఏదో అయిపోతుందని. ఇప్పుడు ఈ సభ ద్వారా వాళ్ళకి ఖచ్చితమైన సంకేతం వెళ్తుంది. వాళ్ళు ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న అపోజిషన్ లీడరు డిపాజిట్ కూడా గల్లంతే అవకాశం ఈ రోజుతో స్టార్ట్ అయిపోయింది.
అయితే మా మేనిఫెస్టో చూసి డిటో టు kcr పింఛన్కు ఒక పదహారు రూపాయలు పెంచాడు, అలా కాకుండా డిటో టు డిటో పెంచాడని ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అంటుండు. దీన్ని ఎలా చూడాలి?
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నైనా మాట్లాడవచ్చు. నేను మొన్నే ఒక ఉదాహరణ చెప్పిన. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమనుకున్నానంటే గోడ మీద పిల్లిలాగా నిలబడ్డాడు. ఇటు చెప్తే ఒక మాట ఉంటుంది, అటు పోతే ఒక మాట ఉంటుంది. ఏరు దాటేదాకా ఎల్లన్నా, ఏరు దాటినాక బోడి మల్లన్న అనే చందంగా వాళ్ళ వ్యవహారం తయారైంది. ఇప్పుడు మేము చెప్తున్నాం సెటిలర్స్గా సెటిలర్స్గా ఈరోజు సభతో ఈరోజు సభతో congress పార్టీ, TDP పార్టీ, మన
TJS
TJAC party deposit లేకోకుండా పోయే ప్రసక్తి దగ్గరలో పడ్డది. BJP కి అంత ఏం ఛాయిస్ లేదు. అసలు telangana లోనే BJP లేదు, ఒక నాలుగు సీట్లు తప్ప. వీళ్ళు మమ్మల్ని విమర్శించే స్థాయి ఎంతో అయితే కారు.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాకూటమికి స్టార్ కంపెనీలు విజయశాంతి, రేవంత్ రెడ్డి, బాలకృష్ణ వీళ్ళందరూ చేస్తూ TRS లో స్టార్ కంపెనీస్ లేరంటారు, దీన్ని ఎలా చూడాలి?
స్టార్ కాంబినేషన్ వస్తుంది అసలు అసలు ఇంతవరకు లేదండి, అది తప్పు మాట. విజయశాంతిని ఎప్పుడో పక్కన పెట్టేశాం టోటల్గా. బాలకృష్ణ గారిది ఇక్కడ ఆంధ్ర ఏపీలో తప్ప మన telangana పాత్ర ఏమీ లేదు అతన్ని. అతని గురించి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. చంద్రబాబు అతని గురించి చెప్పనక్కర్లేదు, మామకే ఎంత ద్రోహం చేశాడో ప్రతి ఒక్కరు ప్రతి అందరూ తెలుసు. ఆ యొక్క maha kutami, మాయల కూటమి వాళ్ళు మాట్లాడే మాటలు ప్రజలు వినడానికి సొంపగలేరండి. కేసీఆర్ గారు మంచి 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 పనులు ప్రవేశపెట్టారు, మంచి మంచి ఒక సంకేతాలు ఇచ్చారు ప్రజలకు, మంచి మంచి పనులు చేశారు, గవర్నమెంట్ ప్రతి ఒక్క అది చేశారు. కాబట్టి కేసీఆర్ గారు మనకు పటాన్చెరులో సభకి ఈరోజు ఏమేమి సంకేతాలు ఇవ్వబోతారో ప్రజలు చూస్తారు. ప్రజలు ఓట్లేసి భారీ మెజార్టీ లక్ష పైన చిలుకు మెజార్టీతో మన గూడెం మహిపాల్ గెలుస్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాము. మేము
అయితే ఇప్పుడు ఈ సభకు మీ తరపున ఎంతమంది తీసుకెళ్లే అవకాశం ఉంది?
మా తరపున వేల మంది వెళ్ళారు. ఏ కాలనీకి ఆ కాలనీ చెప్పేశాము. ఇప్పుడు మేము బయలుదేరుతున్నది మల్లికార్జున నగర్ కాలనీ నుంచి బయలుదేరుతున్నాము. కాలనీకి ప్రమేయం లేదు. ఎవరు ఈ కాలనీ సొసైటీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్యాదరింగ్ వాళ్ళు చేసుకొని వెళ్ళారు. టౌన్ ప్రెసిడెంట్గా మా గ్యాదరింగ్ నుంచి ఒక ఐదు వందల మందిని మేము తీసుకొని ముందుకు పోతున్నాం.
అయితే మీ వెంట వస్తున్న వారికి మీరు ఇస్తున్నట్టు సూచనలు ఎలాంటివి?
మంచి సూచిస్తున్నామండి. బహిరంగ సభకు బాగా రావాలి, తరలి రావాలి. మన యొక్క గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించకుండా ఉంటే గెలిపించుకుంటుంటే మనకు ఇంకా రాబోయే కాలంలో చాలా మంచి పనులు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. చాలా మంచి పనులు చేసుకోవాలి. పింఛన్లు కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతర సమస్యలు కానీ అడగడానికి మనకు ఆస్కారం ఉందని చెప్పేసి మనం అందరికీ చెప్తా ఉన్నాం. మనం.
Thank you sir, thank you very much.
కదిలెరో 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 మైపాలన్న కేసీఆర్ బాట మన telangana బాట. ఏయ్ నడిసెరో మైపాలన్న పేద ప్రజల బాట మన ప్రగతి కోరే బాట. గులాబీ జెండ బట్టి దరువులేసెను, గరిబోళ్ళ దండుగట్టి ముందుకొచ్చెను. పల్లె పల్లె అభివృద్ధికి పట్టుబట్టెను, ప్రణాళికలు చేసి మన ఇంటికొచ్చెను. telangana రాష్ట్ర సమితి ఎదురులేని ఎజెండాతో కదిలెరో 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 మైపాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
కదిలెరో పాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
జయశంకరు సారు స్ఫూర్తి నందుకున్నాడు, జాతి గౌరవాన్ని నిలుప నడుంగట్టెను.
జాతి గౌరవాన్ని నిలుప నడుం కట్టెను.
ఉద్యమాల హోరు యాదిలుంచుకున్నాడు, ఊరు ఊరు అవస్థలు తెలుసుకున్నాడు.
ఊరు ఊరు అవస్థలు తెలుసుకున్నాడు.
సకల జనుల సమ్మె శక్తి పంచుకున్నాడు, సమర భేరి మోగించి సాగి వచ్చెను.
సమరభేరి మోగించి సాగి వచ్చెను.
పటంచెరువు గడ్డ మీద ప్రజాసేవ జయ్యంగా కదిలెరో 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 మైపాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
కదిలెరో పాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
జై జై telangana, జై జై telangana. సాగునీళ్లు లేని భూమి గోస చూసెను, అన్నదాతల ఆర్తనాదమిన్నడు.
అన్నదాతల ఆర్తనాదమిన్నడు.
కుమిలిపోయే కూలి బిడ్డల బాధ చూసెను, ఉపాధులే కల్పించగా ఉరికి వచ్చెను.
ఉపాధులే కల్పించగ ఉరికి వచ్చెను.
అవినీతి అక్రమాల జోరు చూసెను, అడ్డుకోని తీరు తనని ప్రతినబూనెను.
అడ్డుకోని తీరుతనని ప్రతినబూనెను.
నిరుపేదల కళ్ళల్లో సిరివెన్నెల కురిపించగ కదిలెర్రో కదిలెరో కదిలెరో మైపాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
కదిలెరో పాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
అమరవీరులాశయాలు ఎత్తుకున్నాడు, బలిదానాలెన్నో చూసి బాధపడ్డాడు.
బలిదానాలెన్నో చూసి బాధపడ్డడు.
విద్యార్థుల పోరు ఎదన దాల్చుకున్నాడు, వీరనారి ఐలమ్మకు సలాం చేసెను.
వీరనారి ఐలమ్మకు సలాం చేసెను.
సర్వాయి పాపన్న శౌర్యమందుకున్నాడు, కాలోజీ కవితలు నడయాడుతున్నాడు.
కాలోజీ కవితల నడయాడుతున్నాడు.
telangana పునర్నిర్మాణంలో భాగస్వామి అయి కదిలెర్రో కదిలెర్రో కదిలెరో మైపాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
కదిలెరో పాలన్న కేసీఆర్ బాట మన telangana బాట.
ఏయ్ నడిసెరో మైపాలన్న పేద ప్రజల బాట మన ప్రగతి కోరే బాట.
నడిసెరో పాలన్న పేద ప్రజల బాట మన ప్రగతి కోరే బాట.
అరెరెరెరె telangana గడ్డ పైన వెలసిన మెలి రత్నమా గూడెం మహిపాలన్న,
గూడెం పాలన
నీవే మా ధైర్యమన్నా.
telangana గడ్డ పైన వెలసిన మేలి రత్నమా గూడెం పాలన్న, గూడెం పాలన నీవే మా ధైర్యమన్నా.
అరెరెరెరెరెరెరెరె telangana గడ్డ పైన వెలసిన మెలి రత్నమా గూడెం మహిపాలన్న.
గూడెం పాలన నీవే మా ధైర్యమన్నా.
అదిగదిగో మన పటాన్చెరు ప్రాంతానికి ఎనలేని సేవలు చేస్తూ కదిలొస్తున్న అన్న ఎవరు? మైపాల్ రెడ్డన్న. ఓ మైపాల్ రెడ్డన్న, నీకు వందనం, నీకు మా స్వాగతం, నీదే ఘన విజయం. గుడిసెల్లో బతుకులను, అట్టడుగు వర్గాలను, కూలినాలి పేదోళ్లను, ఆకలనే రైతులను, ఆ కార్మికులు, అరెరెరెరెరెరెరెరె పటాన్ చెరువు కార్మికులకు కొండంత ధైర్యమా.
గూడెం పాలన్న, గూడెం పాలన మనసున్న నాయకుడా.
telangana గడ్డ పైన వెలసిన మెలి రత్నమా గూడెం మహిపాలన్న.
గూడెం పాలన నీవే మా ధైర్యమన్నా.
మా సంస్కృతి ఖ్యాతిని తెలిపే పోతన పుట్టిన భూమి ఇది, కొమురం భీముల పుడమి, సిరులు పంటె మాగాణి.